నెల్లూరు నగరంలో ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరిగింది. ఈ సందర్భంగా ఏపీటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి పిచ్చిబాబు మాట్లాడుతూ మహిళలు అన్ని రంగంలో ప్రతిభను కనబరుస్తున్నారని చెప్పారు. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి ఏపీటీఎఫ్ నిరంతరం కృషి చేస్తుందని అన్నారు. అనంతరం వివిధ రంగాలలో సేవలు అందించిన మహిళలను శాలువాలతో సన్మానించి మెమెంటోలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీటీఎఫ్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఫెడరేషన్ కార్యకర్త కానీ లేదా మీ మిత్రులు కానీ ఎవరైనా సరే మీ సమస్యల్ని మా జిల్లా శాఖ దృష్టికి కానీ, అదేవిధంగా రాష్ట్ర ఫెడరేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకి నేరుగా ఫోన్ చేసిన పరిష్కరించే దిశగా మా కార్యకర్తలు కానీ నాయకత్వం కానీ వహిస్తుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్క మహిళా కార్యకర్త మీరు ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ నమ్మండి. అదేవిధంగా మీ సమస్య పరిష్కార దిశగా మేమందరం ఎప్పుడు వెన్నంటి ఉంటే మేము పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తామని, ఆ విధంగా మీకు అన్ని విధాల తోడ్పాటు అందిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
క్లారా జెట్కిన్ ఆమె ఒక జర్మన్ మహిళ, మన భారతీయ మహిళ కాదు. ఒక జర్మన్ మహిళని నెల్లూరు జిల్లా ఏపీటీఎఫ్ బాధ్యులు ఎందుకు మధ్యలో ముద్రించి మనందరికీ పంచారు, మన హృదయాల మీద అలంకరించారు? దీన్ని మనం చెప్పుకోవాలంటే ఆమె జర్మనీ దేశంలో పదిహేడు వందల పద్దెనిమిది వందల యాభై ఏడులో పుట్టిన దగ్గర నుండి తన జీవితాంతం మహిళల హక్కులకే కాకుండా సమాజంలో అన్యాయాలు సమసిపోవాలని, వివక్షలు రూపుమాసిపోవాలని, అంతరాలు సమసిపోయి ఒక ప్రజాస్వామిక వాతావరణం, ప్రజాస్వామ్య ప్రభుత్వాలు కావాలని, అప్పుడు మాత్రమే మహిళా సమస్యలు పరిష్కారం అవుతాయని జీవితాంతం పనిచేసినటువంటి వ్యక్తి ఈ క్లారా జెట్కిన్. ఆమె జీవితం అంతా సమాజం కోసం, మీదు మిక్కిలి మహిళల అభ్యున్నతి కోసం పనిచేసిన మహిళ. అందుకనే ఆమెని మీ గుండెల మీద ధరింపు చేశారు జిల్లా సంఘం. ఇక రెండవ విషయం, మరి ఆమెకి ఈరోజు ఎనిమిదవ తేదీ మహిళా దినోత్సవానికి సంబంధం ఏంది? రెండవ ప్రపంచ యుద్ధంలో ఫ్యాసిస్ట్ జర్మనీ దేశం, ఈమె పుట్టిన దేశం ఫ్యాసిస్ట్ జర్మనీ దేశం రష్యా మీద రష్యా మీద దాడి చేసి కోటి మందిని చంపేసింది. కోటి మందిని కోటి మంది చనిపోయారు ఆ యుద్ధంలో రష్యన్లు. కోటి మంది చనిపోయిన తర్వాత రష్యాలో మిగిలిన తల్లులు, యుద్ధంలో పురుషులే కదా పాల్గొంటారు ఎక్కువగా, మిగిలిన తల్లులందరూ రెండు నినాదాలతో రోడ్డు ఎక్కారు, సమ్మె చేశారు. ఒకటి, మాకు ఆహారం కావాలి. రెండు, మాకు శాంతి కావాలి అని. మాకు ఆహారం కావాలి, రెండు, మాకు శాంతి కావాలి, తక్షణం యుద్ధాలు ఆపండి, మాకు శాంతిని ప్రసాదించండి అని రోడ్డు ఎక్కారు తల్లులు. ఆ రోజుకు గుర్తుగా మహిళా దినోత్సవం క్లారా జెట్కిన్ ప్రారంభించింది.
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, క్లారా జెట్కిన్ ఎవరు? కోటి మందిని చంపిన దేశాల్లో పుట్టినాడు, జర్మనీలో పుట్టినాడు. చనిపోయింది ఎక్కడ? రష్యాలో. పోరాటం చేసింది రష్యన్ స్త్రీలు, తాను జర్మన్. తమ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, తమ ప్రభుత్వాలు అనుసరిస్తున్న ఫ్యాసిజానికి వ్యతిరేకంగా, ఫ్యాసిస్ట్ యుద్ధానికి వ్యతిరేకంగా రష్యన్ మహిళల పక్షాన ఆమె గొంతు కలిపింది, హక్కుల కోసం నినదించింది. కనుకనే ఆమె ఫోటో ఇక్కడ ముద్రితమైంది. ఈరోజు మహిళా దినోత్సవంగా ప్రపంచవ్యాప్తంగా సాధికారత ఎట్లా సాధించుకోవాలి, సమస్యలు ఎట్లా పరిష్కరించుకోవాలి అనే రోజుగా మన గుండెల మీద దీన్ని ధరింపజేశారు నెల్లూరు జిల్లా సంఘం వారు. ఆమె గురించి నెట్లో దొరుకుద్ది, అనేక రచనల్లో పుస్తకాల్లో వివరాలు దొరుకుతాయి. దయచేసి ఆమెను అధ్యయనం చేయండి. ఇది గతం, నూట యాభై రెండు వందల సంవత్సరాల నాటి చరిత్ర, రెండవ ప్రపంచ యుద్ధం నాటి చరిత్ర. మరి ఇప్పుడు దీనికి ఉన్న రెలవెన్స్ ఏంది, కనెక్టివిటీ ఏంది, సాధికారత ఏంది? నేడు సైతం దేశంలో ప్రపంచంలో ఫ్యాసిజం కొత్త రూపాల్లో రాజ్యం ఏలుతుంది. ప్రపంచవ్యాప్తంగా దేశంలోనూ ప్రపంచంలోనూ యుద్ధ వాతావరణం నెలకొనుంది. ఉన్న హక్కులు కూడా అంతరించిపోతున్నాయి. పోరాడి సాధించుకున్న కార్మిక హక్కులన్నీ రద్దయి నాలుగు కోట్లుగా తయారైనాయి. ప్రజాస్వామ్యానికి పెను ప్రమాదం పొంచి ఉంది. ఇప్పటికే రెండు యుద్ధాలు ప్రపంచంలో జరుగుతున్నాయి. దేశం కూడా యుద్ధ వాతావరణంలోకి మన దేశాన్ని కూడా లాగే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కనుక ఫ్యాసిజాన్ని ఓడించాలన్నా, సమసమాజాన్ని తీసుకురావాలన్నా, స్త్రీల సమస్యలు పరిష్క పరిష్కరించుకోవాలన్నా ఒక ప్రజాస్వామిక వాతావరణం కావాలి, ఒక ప్రజాస్వామిక ప్రభుత్వాలు రావాలి. దాని కొరకు ప్రతి మహిళ నడుము వంచి తన సమాజంలో ఉన్న సమస్యల్ని పరిష్కారం కొరకు పనిచేయాలనే దీక్షతోనే దీన్ని ధరింపజేశారు. ఇక్కడి నుంచి వెళ్ళే ప్రతి మహిళ నేను సైతం క్లారా జెట్కిన్ లాగా అన్యాయాన్ని ప్రశ్నిస్తాను, దుర్మార్గానికి వ్యతిరేకంగా నిలబడతాను, ఒక ధిక్కార స్వరాన్ని వినిపిస్తాను, ఈ అన్యాయాలను నేను సహించను అనే స్వరంతో మనం ఇక్కడి నుంచి నిష్క్రమించాలని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నా. చివరిగా ఒక ప్రశ్న అందరి ఉపన్యాసంలోనూ దొర్లింది. విపరీతమైన అభివృద్ధి ఒకవైపు కనబడుతుంది, విపరీతమైన అసమానాలు రెండో వైపు కనబడుతున్నాయి. ఈ అసమానాలు ఎట్లా తొలగిపోతాయి అనే ప్రశ్న అందరినీ తొలిచివేసింది. ఈ ప్రశ్నకి సమాధానం క్లారా జెట్కిన్. క్లారా జెట్కిన్ చేసినటువంటి కృషి, మనం ఆ కృషిని కొనసాగించడం ద్వారా ఈ ప్రశ్నకి సమాధానాన్ని వెతుక్కుందాం, ఆ వైపుగా ఆలోచిద్దాం. రేపటి నుంచి కార్యాచరణలో మన రోజువారీ జీవితంలో దీన్ని పాటిస్తాం అని మనవి చేస్తూ సెలవు తీసుకుందాం.
నాయకులు ఎవరు ఉండరు, అందరూ సేవకులే ఉంటారు. మనకందరికీ వాళ్ళందరూ సర్వీస్ చేసేవాళ్ళే. నెక్స్ట్ ఇంకపోతే మనం అసలు మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నామంటే ఒక సంతోషకరమైనటువంటి వాతావరణం. ఎప్పుడు కూడా మహిళ అనే వ్యక్తి తన సొంత విషయాల కంటే కూడా తన పక్కనున్న తన కుటుంబ విషయాలకే ఎక్కువ స్వేచ్ఛని, స్వాతంత్రాన్ని ఇస్తుంది. బేబీ, గర్ల్, లేడీ, ఉమెన్గా తన పరిణామం చెందినప్పుడు కూడా మహిళగానే తను అన్ని విధాలా అందరికీ సహకరిస్తూ ఉంటుందన్నమాట. అసలు సహజంగా మహిళ అంటేనే చైతన్యం. మనకు చూడండి నదులు ఉన్నాయి, కదిలే నదుల కన్నిటికీ గంగా, యమున, సరస్వతి అని పెట్టుకుంటారు. కదలకుండా కూర్చొని పర్వతాలకు శేషాద్రి, అంజనాద్రి అని పెట్టుకుంటారు. అవునా? స్థిరంగా ఉండే పర్వతాలు మహిళ పురుషులు ఎప్పుడూ స్థిరంగా ఉండే పర్వతాలు. పాపం నన్ను అందరికీ నన్ను మీకు అందరికీ పరిచయం చేసిన సురేంద్ర సార్కి ఆడియో వీడియో సరిగ్గా పనిచేయకపోయినా నన్ను మిమ్మల్ని మీకు అందరికీ పరిచయం చేశారు. మృదులా మేడం మాట్లాడబాకండి అని. కదలికి నేను స్ప్రింగ్, నువ్వు ఎంత దొక్కి పెట్టినా మళ్ళీ పైకి లేస్తుంది, అందులో అనుమానమే లే. అయితే ఒకటి, పురుషుడికి ప్రశాంతమైన స్థానం ఏంటంటే స్త్రీయే. అలిసి సొలిసి ఇంటికి వస్తే మనం కానీ గీ అన్నామంటే చచ్చాడే, ఇంక అయిపోయింది. మనం ప్రశాంతంగా ఉంటే ఆయన ప్రశాంతంగానే ఉంటాడు. అందుకనే మనం ప్రేమ చూపిస్తే కృష్ణుడు పిల్లంగోయి వాయించుకున్నాడు. మనం కానీ కుయ్యి కయ్యి అన్నామంటే ఆయుధాలు పెట్టుకొని కూర్చున్నాడు. దేవతలందరూ శంకు చక్రాలు, బాణాలు, రామ బాణాలు అన్నీ పెట్టుకున్నారు. ఎందుకంటే మా ఆయనకి ఎప్పుడు ఏం ఏం ఇబ్బంది జరిగినా మనం ఎప్పుడైతే ప్రేమగా ఉంటామో కృష్ణుడి పిల్లంగోయి వాయించుకుంటే హాయిగా ఉండిపోయాడు అనమాట. అది అసలు. అయితే మనం మనం కూడా మనకేందంటే వాళ్ళ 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 సహకారం లేదే మనం ముందుకు వెళ్ళలేము. వెళ్ళినా వెళ్ళకపోయినా అలిసిపోయి వచ్చినప్పుడు కాళ్ళు పట్టేది లక్ష్మీదేవే. ఆ తర్వాత శివయ్యకి ఉడికెక్కిందనుకో నెత్తి మీద గంగాదేవే. నాట్యం చేయాలనుకో పార్వతీ తల్లే. వీళ్ళందరూ ఉండాలి. ఇంకా మాట్లాడితే బ్రహ్మదేవుడు సృష్టి డబా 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 చేయకుండా ప్రశాంతంగా వీణ వాయించి పడుకోరా నాయన అంటది. ఇవన్నీ కూడా మనకు ప్రకృతి మనకు ప్రసాదించిన స్త్రీత్వానికి గౌరవ మర్యాదలే. కాకపోతే ఏంటంటే మనం మనం కూడా మన హద్దులు దాటకుండా ప్రపంచంలో మన స్థానాన్ని మనం అనుకూలంగా ఉంచుకుంటే మనం అన్ని విధాల స్వేచ్ఛకి, అనుకూలతకి, ప్రపంచ శాంతికి అన్నిటికీ ఉపయోగపడుతుంది. కాబట్టి జాతీయ, అంతర్జాతీయ ఫిమేల్ క్యారెక్టర్ ఎక్కడుందో వాళ్ళకి అందరికీ మహిళా దినోత్సవ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.